అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ తొర్రు పండ్ల పేర్ని నాని వీడి గురించి చాలా రోజులైంది, వీడి మీద వీడియో చేసి వీడి కౌంటర్ చేసి చాలా రోజులైంది. ఎందుకులని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. వీడి గురించి ఈ మధ్యకాలంలో నేను వీడియో చేయలే వీడి మీద. కానీ నిన్న ఈరోజు వీడి చేసిన ఓవర్ యాక్షన్ ఏదైతే ఉందో అది చూసిన తర్వాత వీడికి మరొకసారి గట్టిగా కౌంటర్ ఇద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా. నిన్న చూశాను, ఈరోజు చూశాను. వల్లభనేని వంశీని నారా లోకేష్ గారు చంపాలని చూస్తున్నారు. నా వల్లభనేని వంశీ మీద కుట్ర జరుగుతుంది. వల్లభనేని వంశీని హాస్పిటల్ తీసుకువెళ్ళటం లేదు, ఒకవేళ తీసుకువెళ్ళిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వటం లేదు, ఆయనకి ఆరోగ్యం బాగలేదు, ఆయనకి ఆరోగ్యం బాగలేకపోయినా పోలీసుల్లో ఇబ్బంది పెడుతున్నారు, డాక్టర్లు ఇబ్బంది పెడుతున్నారు, నారా లోకేష్ గారి డైరెక్షన్లో ఇదంతా జరుగుతోంది, వంశీకి ప్రాణహాని ఉంది, చంపాలని చూస్తున్నారు, వంశీకి ఏమన్నా అయితే నేను ఎవరిని వదిలిపెట్టను, ప్రతి ఒక్కరు అంతు తేలస్తానని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు ఈ పేర్ని నాని, తొర్రు పండ్ల పేర్ని నాని వాడు మాట్లాడుతున్నాడు. అయితే ఈ తొర్రు పండ్ల పేర్ని నాని వీడి గురించి మాట్లాడుకునే ముందుగా మనం లోకేష్ గారి గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఈ వల్లభనేని వంశీ అలాగే ఈ పేర్ని నాని వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకునే ముందుగా మన లోకేష్ గారి గురించి మాట్లాడుకోవాలి. యువగళం పాదయాత్ర సమయంలో కార్యకర్తలకి నారా లోకేష్ గారు ఒక వాగ్దానం ఇవ్వడం జరిగింది, ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఈరోజు నెరవేరింది. నారా లోకేష్ గారు నెరవేర్చారు. వాళ్ళకి ఇచ్చిన హామీని, వాళ్ళకి ఇచ్చిన మాటని ఈరోజు నారా లోకేష్ గారు నెరవేర్చడం జరిగింది. నారా లోకేష్ గారు పాదయాత్ర సమయంలో ఏమి హామీ ఇచ్చాడో ఒకసారి మీకు వినిపిస్తాను. వినిపించిన తర్వాత పేర్ని నాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం.
ఈ పిల్ల సైకో చాలా పెద్ద తప్పు చేశాడు.
పిల్ల సైకో వాడే వల్లభనేని వంశీ. నారా లోకేష్ గారు ముద్దుగా వాడిని పిల్ల సైకో పిల్ల సైకో అని పిలుస్తూ ఉంటారన్నమాట.
దేవాలయం లాంటి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పై దాడి చేశాడు. ఏకంగా ఆ ఆఫీస్ ని తగలబెట్టాడు. అతను గెలుపు కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై, నాయకులపై దొంగ కేసులు బనాయించి ఏకంగా జైలుకు పంపించాడు ఈ పిల్ల సైకో. ఆ పిల్ల సైకోకి భయం పరిచయం చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడని గన్నవరం కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా.
కార్యకర్తలకి ఏ హామీ అయితే ఇచ్చాడో అది నారా లోకేష్ గారు ఈరోజు నెరవేర్చడం జరిగింది.
ఈరోజు vallabhaneni vamsi పరిస్థితి ఎలా ఉందంటే, అసలుకి లోకేష్ గారితో ఎందుకు పెట్టుకున్నాను, టీడీపీ కార్యకర్తలతో ఎందుకు పెట్టుకున్నాడు, చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు పెట్టుకున్నాడని ప్రతిరోజు పశ్చాత్తాపం పడుతున్నాడు ఈ వల్లభనేని వంశీ. ఎవరైతే ఈ వల్లభనేని వంశీని పరామర్శించడానికి సన్నిహితులు వెళుతున్నారో వాళ్ళ దగ్గర, అలాగే వల్లభనేని వంశీ భార్య గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ దగ్గర కూడా వల్లభనేని వంశీ నేను చాలా తప్పు చేశాను, భువనేశ్వరి గారిని అవమానించాను, లోకేష్ గారు పుట్టుక గురించి మాట్లాడి అవమానించాను, చాలా తప్పుడు మాట్లాడాను, నేను జీవితంలో దిద్దుకోలేనని తప్పుడు మాటలు మాట్లాడాను, తప్పు చేశాను, దానికి పశ్చాత్తాపంగా నేను ఈరోజు అనుభవిస్తున్నాను, అసలు నేను ఎందుకు మాట్లాడాను అని ఈరోజు నేను ప్రతిరోజు బాధపడుతున్నాను అనేసి వాళ్ళ సన్నిహితులతో ఈ వల్లభనేని వంశీ చెబుతున్నాడంట. అసలు నారా లోకేష్ గారితో అసలు నేను నారా లోకేష్ గారి గురించి నేను అసలు మాట్లాడే ఉండేవాడుగా ఉండకూడదు, అలా మాట్లాడేశాను, ఈరోజు నేను అది అనుభవిస్తున్నాను, తప్పు చేశాను, అవకాశం ఉంటే నారా లోకేష్ గారిని క్షమాపణ కోరేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని ప్రతిరోజు వల్లభనేని వంశీ బాధపడుతున్నానంట. దాని ప్రకారం అంటే దాని ఉద్దేశం ఏదైతే నారా లోకేష్ గారు వాగ్దానం ఇచ్చాడో, హామీ ఇచ్చాడో వల్లభనేని వంశీకి భయం చూపిస్తానని, అది నెరవేర్చడం జరిగింది. ఈరోజు టీడీపీలో కార్యకర్తలు ఎవరైతే ఆ రోజు వల్లభనేని వంశీ మీద కోపంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు చల్లారారు. వాళ్ళు కోపం తీరింది, వాళ్ళ కోపం చాలా వరకు తీరింది. వాళ్ళ నాయకుడిని తిట్టినప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఈరోజు వల్లభనేని వంశీని ఆ పరిస్థితిలో చూస్తుంటే ఒక రకంగా చాలా మందికి బాధ కలగాలి. ఆ పరిస్థితులు ఎవరైనా చూస్తే శత్రువైనా సరే బాధ కలుగుద్ది. కానీ వల్లభనేని వంశీ మీద ఎవరు కూడా జాలి చూపించడంలా, టీడీపీ కార్యకర్తలు జాలి చూపించడంలా, నార్మల్ ప్రజలు జాలి చూపించడంలా, ఎవరు జాలి చూపించడంలా వల్లభనేని వంశీ మీద. ఎందుకంటే వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో చాలా తప్పుడు మాటలు అయ్యి, చాలా పెద్ద మాటలు, పెద్ద మాటలు, బూతు మాటలు అయ్యి, చాలా తప్పు, జీవితంలో క్షమించరనే మాటలో వల్లభనేని వంశీ మాట్లాడటం జరిగింది. ఆ మాటలకి నారా లోకేష్ గారు ఈరోజు ఇచ్చిన హామీ ప్రకారం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అది నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ పేర్ని నాని వీడేదో వార్నింగ్ ఇస్తున్నాడు, ఈ తొర్రు పండ్ల పేర్ని నాని, వీడి గురించి కూడా ఒకసారి మనం డిస్కషన్ చేద్దాము.
అంటే ఒక్కొక్కరి చావుకి లేదా ఒక్కొక్కరి పతనానికి ఒక కారణం ఉంటుంది. ఖచ్చితంగా.
అదేరా పేర్ని నాని, ఒరే తొర్రు పండ్ల పేర్ని నాని, ఒరే కుక్క, కుక్క అంటే బాధపడబాకండి. నేనేదో ఈడు ఆల్రెడీ ముందే చెప్పాడు, చాలా ఇంతకుముందు ఎప్పుడో చెప్పాడు, నేను మా నాయకుడికి కుక్క లాంటి వాడిని, కుక్క లాంటిగా విశ్వాసంగా ఉంటాను, నేను బూట్లు నాగుతాను, నన్ను కుక్క అని పిలవండి తప్పు లేదని చెప్పి ఈడే చెప్పాడు. కాబట్టి నేను అందుకనే వీడిని కుక్క అని పిలుస్తున్నాను. ఒరే పేర్ని నాని కుక్క, కర్మ కర్మ ఎవరు వదిలిపెట్టదు. vallabhaneni vamsi తప్పు చేశాడు, తప్పుడు మాట్లాడాడు కాబట్టి ఈరోజు అనుభవిస్తున్నాడు. సరేనా? నువ్వేదో బెదిరిస్తే బెదరటానికి ఎవడు తేరగా లేడు పేరునని గుర్తుపెట్టుకో.
ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ
బొచ్చు బేగతావు, ఏం బేగతారా నువ్వు? ఏం పీకతావు నువ్వు కానీ మీ నాయకులు కానీ మీ నాయకుడు కానీ ఏమి పీకగలుగుతారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమి పీకలేకపోయారు. మమ్మల్ని ఏం పీకలేకపోయారు, నారా లోకేష్ గారిని ఏం పీకలేకపోయారు, చంద్రబాబు నాయుడు గారిని ఏం పీకలేకపోయారు, టీడీపీ కార్యకర్తలను ఏం పీకలేకపోయారు, పవన్ కళ్యాణ్ గారు ఏం పీకలేకపోయారు. అప్పుడే మీరు ఏం పీకలేకపోయారు, ఇప్పుడు ఏం పీకతారు, ఏం చించి ఆరేస్తారు? నిన్ను అరెస్ట్ చేస్తారని చెప్పి తెలిసిన తర్వాత అజ్ఞాతంలో పోయి దాంకున్న కుక్క నువ్వు వచ్చి ఈరోజు వార్నింగ్లు ఇస్తున్నావు. అరే కుక్క,
మీ ప్రభుత్వాన్ని బలి పోతుంది, మీ బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ
ఒక్కలే కానీరా, నువ్వు ఇచ్చే వార్నింగులు, నువ్వు చెప్పే మాటలు, నువ్వు చెప్పే సొల్లి కబుర్లు ఇవన్నీ నెరవేరాం. కానీ ఎందుకంటే ఒక అమాయకుణ్ణి శిక్షిస్తే దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా ఎవరైనా అనుభవిస్తారు. డాక్టర్ సుధాకర్ ఉన్నారు కదా, డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా అతని మరణానికి కారణమయ్యారో దానికి ప్రతిఫలం మీరు అనుభవించారు. మన ఎలక్షన్లో ఓడిపోవడం, 11 సీట్లు రావటం, అది కర్మ అంటారు. ఎందుకంటే ఒక అమాయకుని హింసించారు కాబట్టి ఆ పాప మీకు తగిలింది. కానీ ఇక్కడ vallabhaneni vamsi అమాయకుడు కాదు, అతనేమో బుద్ధిమంతుడు కాదు, అతనేమో నీతిమంతుడు కాదు, అతనేమో నీతి నిజాయితీగా ఉన్న వ్యక్తి కాదు. తప్పుడు మాట మాట్లాడినా, ఒక తల్లిని అవమానించిన ఒక నీచుడు ఈ ఎవడైతే vallabhaneni vamsi ఉన్నవాడో, ఒక తల్లిని అవమానించిన వాడు వ్యక్తి vallabhaneni vamsi. అలాంటి వాడిని శిక్షిస్తే ఎవరు బాధపడరు, దేవుడు కూడా దేవుడు కూడా ఓకే మంచిదే అని చెప్పేసి చెప్తాడనమాట. మీరు అన్నట్టు vallabhaneni vamsi రేపు బయటకు వస్తాడు, ఈరోజు బయటకు వస్తాడా అని చాలా ఆశలతో ఉన్నారు.
Vallabhaneni Vamsi బయటికి రావడానికి ఇంకా 2 నెలలు లేదా 3 నెలలు సమయం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే అతనికి రీసెంట్గా 2 కేసులు కూడా అతని మీద పడడం జరిగింది. 2-3 నెలలు దాకా ఈ vallabhaneni vamsi బయటకు వచ్చే అవకాశం లేవు. కాబట్టి ఈ పేర్ని నాని నోరు అదుపులో పెట్టుకొని కొద్దిగా పద్ధతిగా మాట్లాడితే గౌరవం ఉంటుంది. ఇంకా గతంలో మాట్లాడినట్టు ఇంకా చిల్లరగా మాట్లాడితే, ఇంకా చిల్లర వేషాలు వేస్తే ఇంకా మీకు ఉన్న అసలు పరువు అనేది లేదు. అసలుకి మీకు పరువే ఉండదు అసలుకి, గుర్తుపెట్టుకో పేర్ని నాని. జై హింద్.